నమస్తే. కోదాడ కర్ల రాజేష్ మృతికి సంబంధించి గత రెండు మూడు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతూ ఉన్నది. అంత ఇప్పటి వరకు అన్ని ప్రధాన పార్టీలు స్పందించినప్పటికీ కూడా ఎంఆర్పిఎస్ దీనిపైన పట్టు విడవని విక్రమార్కుడిలాగా పోరాటం చేస్తున్నది. మాట్లాడదాం, నా ముందు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఉన్నారు. అన్న, ఏంటి ఎంఆర్పిఎస్ ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందంటే ఏం చెప్తారు?
ఎందుకు తీసుకున్నదంటే, ఒక మనిషిని దారుణంగా ఎవరైనా హత్య చేసిండనుకో, ఆ హత్య చేసిన వ్యక్తిని చట్టపరంగా శిక్షించడం అనేది పోలీసులు చేస్తున్న పాత్రే కదా, బాధ్యతే కదా. మరి ఇక్కడ పోలీసులే ఒక హత్య అక్రమ నిర్బంధంలో చిత్రహింసలు పెట్టి హత్య చేశారు. మరి ఈ హత్య నుంచి పోలీసులు తప్పించుకోవచ్చునా? సామాన్య ప్రజలు నేరాలు చేసినా, ఎవరు నేరాలు చేసినా ఆ నేరాలను అరికట్టే దిశగా నేరస్తులను అరెస్ట్ చేస్తున్నది, నేరస్తులకు శిక్షలు వేస్తూ వేయించేటట్టు చేస్తున్నది ఎవరు? Police department. మరి పోలీస్ డిపార్ట్మెంటే నేరాలు చేసింది అనుకోండి, మరి వాళ్ళని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే ఎందుకు వదిలిపెట్టాలా? అందువల్లనే ఈ లాకప్ డెత్తే తెలంగాణలో, దక్షిణాదిలో, దేశంలో చివరి లాకప్ డెత్ కావాలి. ఎందుకు కావాలంటే దాదాపు మానవ హక్కుల కమిషన్ నివేదిక పరంగానే రెండు వేల పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో పదకొండు వేల ఆరు వందల యాభై ఆరు లాకప్, పోలీస్ లాకప్, జ్యుడిషియల్ కస్టడీలో మరణాలు జరిగినాయి. వీటికి కారణం ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే, రాజేష్ది పోలీసులు స్టేషన్లో హత్య చేసినట్టు కాదు, చిత్రహింసలు పెట్టడం వల్ల రిమాండ్ అయిన తర్వాత జ్యుడిషియల్ కస్టడీలో మరణించాడు. అంటే ఇట్లాంటి మరణాలు దేశంలో ఎన్ని జరిగినాయి? పదకొండు వేల ఆరు వందల యాభై ఆరు రెండు వేల పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో జరిగినాయి. కానీ ఇప్పటి వరకు వన్ పర్సెంట్ పోలీసులకు శిక్షలు లేవు. అంటే ఎవరైనా నేరాలు చేస్తే వాళ్ళకి శిక్షలు పడుతున్నాయి కదా, పోలీసు వాళ్ళు నేరాలు చేస్తే తప్పించుకోవడం అనేది ఎట్లా న్యాయం అవుతుంది? కాబట్టి పోలీసు వాళ్ళు నేరాలు చేసినా కూడా చట్టపరంగా వాళ్ళకు శిక్షలు పడాల్సిందే అని చెప్పి డిమాండ్ చేయడానికే ఈ కర్ల రాజేష్ లాకప్ డెత్ విషయంలో ముందుకు తీసుకెళ్తున్నాం.
మందకృష్ణ లాంటి హేమాహేమి నాయకులు గత ఎనభై రోజులుగా పెట్టని వేదిక లేదు, మాట్లాడని మాట లేదు. అయినా సరే కేసు పట్ల స్పందన రాకపోవడం, కేసు నీరుగారడాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ఒక విషయం, వాళ్ళు నీరు గార్చాలని ప్రతి చోట ఎవరెవరు నీరు గార్చడానికి పాత్ర పోషిస్తున్నారో వాళ్ళందరినీ ఫిక్స్ చేసుకుంటేనే ముందుకు వస్తుంటాం, ఎక్కడ వదిలిపెట్టిన ప్రసక్తి లేదు. వాస్తవానికి మీరు గమనించండి, రాజేష్ని అక్రమ నిర్బంధం పెట్టలేదు, మేము చిత్రహింసలు పెట్టలేదు అని బుకాయించుకుంటూ వచ్చేసారు. కానీ రెండు ఆధారాలు చూపెట్టినాం కాబట్టి వాళ్ళ మీద కేసు నమోదైపోయింది. అక్రమ నిర్బంధం ఆధారాలు చూపెట్టాం, చిత్రహింసలు ఆధారాలు చూపెట్టాం కాబట్టి కేసు నమోదైంది. అంటే కేసే లేని రోజుల నుంచి వాళ్ళ మీద కేసు నమోదు చేయించే కాడికి వచ్చేసాం. ఇప్పుడు ఆ కేసు నుంచి బయటపడడానికి వాళ్ళకు ఒకే ఒక మార్గం ఉన్నది, పోస్ట్ మార్టం నివేదికలో డాక్టర్లు ఖచ్చితంగా ఇది హార్ట్ అటాక్తో మరణించిన అని చెప్పి రాయించుకోవడానికి ప్రయత్నం చేసిండు అనుకోండి, అక్కడ తప్పించుకోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి అక్కడ తప్పించుకోకుండా ఉండడం కోసమే రీ పోస్ట్ మార్టం డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వాళ్ళు మూడు అబద్ధాలు ఆడిండ్రు. ఒకటి అక్రమ నిర్బంధం పెట్టలేదన్నారు, పెట్టిండ్రని మేము రుజువు చేస్తున్నాం. మేము చిత్రహింసలు పెట్టలేదన్నారు, మరి ఎందుకు ఇంజక్షన్ వేయించిండ్రు అనే విషయం మేము అడుగు అడుగుతున్నాం. మూడోది, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన మరణానికి చిత్రహింసలు కారణం కాదు, హార్ట్ అటాక్ అని అన్నారు. అది హార్ట్ అటాక్ అయితే మీ ఇష్టమున్న డాక్టర్తో ఎందుకు చేయించారు? అసలు డ్యూటీలో లేని డాక్టర్తో ఎందుకు చేయించారు? అసలు పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు హైదరాబాద్లో ఉండబడే వీడియోగ్రాఫర్, గాంధీ ఆసుపత్రిలో వీడియోగ్రాఫర్ కోదాడ నుండి ఎందుకు తీసుకొచ్చారు అనే విషయం తేలాలి. కాబట్టి అనుమానాలు కూడా నివృత్తి చేసుకోవడానికి రీపోస్ట్ మార్టం అడుగుతున్నాం.
ఫైనల్
రీపోస్ట్ మార్టంలో ఒకసారి వాస్తవాలు వచ్చినాయి అనుకో, ఇక పోలీసులు తప్పించుకోవడానికి అవకాశం లేదు. మేము చెప్పాలి,
ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు స్పందించట్లేదు. భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వ పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు కలిసి సిబిఐ ఎంక్వైరీకి అడిగేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
నేను ఒక విషయం చెప్తున్నా. నేను ముందు పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవాన్ని నిలబెట్టుకోదలుచుకుంటే వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉండబడే సిట్తో ఏర్పాటు చేయండి. ఇప్పుడు ఎవరో రేవంత్ రెడ్డి గారి మీద ఏదో తప్పుడు ప్రచారం చేసి సోషల్ మీడియా చేసిండని చెప్పి సిట్ ఏర్పాటు చేశారు కదా, ఓకే. మొన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద ఏదో అనుచితమైన వ్యాఖ్యలు మీడియా చూపించిందని చెప్పి దాని కేసును సిట్ ఏర్పాటు చేశారు కదా కదా అంటే డిపార్ట్మెంట్లో ఉండబడి అంతర్గతంగా అధికారులతో ఏర్పాటు చేయబడిన సిట్ కదా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కదా. మరి కోదాడ కర్ల రాజేష్ సంబంధించిన లాకప్ విషయంలో కూడా వాళ్ళ డిపార్ట్మెంట్లో సిట్ ఏర్పాటు చేసుకోవచ్చు కదా. వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉండబడి అధికారులతో సిట్ ఏర్పాటు చేయడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారంటే దీనిలో వాళ్ళు తప్పు చేసినట్టే కదా. రెండు, హైకోర్టు సిట్టింగ్ జడ్జితో వేయించవచ్చు కదా, లేదా సిబిఐతో విచారణ జరిపించవచ్చు కదా. సిబిఐతో విచారణ ఎవరు జరిపించాలి? రాష్ట్ర ప్రభుత్వమే ఉంచాలి. ఎందుకంటే గత తెలంగాణ ప్రభుత్వం సిబిఐని ఇక్కడ ఎంటర్ కావద్దని తీర్మానం చేసింది. కానీ సిబిఐ ఎంటర్ కావచ్చు అని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అందువల్లనే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నది. మరి ఈ డిపా ఇప్పుడు కర్ల రాజేష్ విషయంలో సిబిఐతో ఎంక్వైరీ చేయించాల్సింది ఎవరు? గవర్నమెంటే. కాబట్టి హైకోర్టు సిట్టింగ్ జడ్జితోటనే చేయించండి, లేదా మీ సిట్ అన్న ఏర్పాటు చేయండి, లేదా సిబిఐ అన్న ఏర్పాటు చేయండి. దీన్ని ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఆ డిమాండ్లు పెడతాను.
సో కర్ల రాజేష్ మృతి విషయంలో అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా ఎంఆర్పీఎస్ పోరాటం చేస్తుందని చెప్తున్నారు మందకృష్ణ మాదిగ. కెమెరామ్యాన్ ప్రవీణ్తో ఉదయ్, Vishwam TV, హైదరాబాద్.